అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అభిమానానికి హద్దులుండవు, ఎల్లలుండవు అని నిరూపించాడు ఒక అభిమాని. pawan kalyan హీరోగా ఉన్నప్పటి నుంచి కూడా pawan kalyan విపరీతంగా అభిమానించే నగరిపాటి మహేష్ అనే యువకుడు చివరికి తన పెళ్లి క్రతువు కార్యక్రమం మొత్తం కూడా pawan kalyan ఆశీస్సులతోనే జరుపుకోవాలన్న తన కోరికను నెరవేర్చుకున్నాడు వినూత్నంగా. నేరుగా ఎంతటి అభిమాని అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తన అభిమాన నాయకుడిని, హీరోను పెళ్లికి పిలిస్తే ఓ సామాన్య అభిమాని పెళ్లికి వచ్చే పరిస్థితి లేదు. కానీ pawan kalyan తన పెళ్లికి రాలేదన్న లోటు తెలియకుండా చేసే విధంగా తను ప్లాన్ చేసుకున్నాడు. తను ముహూర్తము పెట్టుకున్నప్పటి నుంచి తను ముద్రించినటువంటి వివాహ ఆహ్వాన పత్రికతో సహా చివరికి పెళ్లి చేసుకున్న వెంటనే ఆశీర్వాదం తీసుకునేంత వరకు కూడా ప్రతి దశలోనూ pawan kalyan తనకు అండగా ఉన్నారు, తనతోనే ఈ పెళ్లి క్రతువులో ఆయన పాల్గొన్నాడు అనే విధంగా ఆ అభిప్రాయం కలిగే విధంగా నగిరిపాటి మహేష్ చేసుకున్నటువంటి పెళ్లి తీరు ఇప్పుడు అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు చెందినటువంటి మహేష్ గత 12 ఏళ్ల క్రితమే తను ఒక శపథం చేశాడు. pawan kalyan రాజకీయాల్లోకి వచ్చి తాను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టేంత వరకు కూడా తాను పెళ్లి చేసుకోనంటూ ఒక తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఇంతకాలం పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. చివరికి pawan kalyan గెలిచి ఒక డిప్యూటీ సీఎం హోదాలో అసెంబ్లీకి వెళ్ళాడు. అంతేకాకుండా రైల్వే కోడూరు నియోజకవర్గంలో కూడా అదే జనసేన జెండా కూడా ఎగిరింది. దీంతో తను ఇక పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే పెళ్లికి తాను ఇంతకాలం 12 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడి ఆ pawan kalyan గెలిస్తేనే పెళ్లి చేసుకుంటానంటూ శపథం చేసినటువంటి వ్యక్తి తన పెళ్లికి pawan kalyan ఆహ్వానించే అంతటి శక్తి లేకపోవడంతో చివరికి తన కటౌట్ను ఏర్పాటు చేసుకొని పెళ్లి చేసుకున్నాడు. తను కొట్టించినటువంటి పెళ్లి కోసం ముద్రించినటువంటి ఆహ్వాన పత్రికలో కూడా ఒక దీక్షలో ఉన్నటువంటి pawan kalyan ఫోటోను ముద్రించాడు. అలాగే ఆ pawan kalyan తన పెళ్లికి వస్తే వేదిక పైన సీట్లో ఎంత రాజసంగా కూర్చుంటాడో అలాంటి ఫోటోను వేదిక అంటే పెళ్లి మండపంలో పక్కనే ఏర్పాటు చేసుకొని ఆ తాళి కట్టిన వెంటనే ఇద్దరు దంపతులు అదే pawan kalyan ఫోటోకు కాళ్ళు మొక్కి పవన్ కళ్యాణ్కు ఆశీర్వాదం తీసుకున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అక్కడ పెళ్లికి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆకట్టుకునింది.
ఖచ్చితంగా నా నాయకుడు ఆశీర్వాదంతో ఆయన సమస్యలు చేసుకోవాలని కసి నాలో ఉండేది. అదేవిధంగా పార్టీ కోసం దానికోసం పనిచేశాను. ముఖ్యంగా pawan kalyan గారు ఆయన యొక్క వ్యక్తిత్వం అనేది కోట్లలో ఉంటుంది. అలాంటి నాయకుడు నడిచి దేవుడితో సమానంగా నేను భావించి అమ్మా నాన్న తర్వాత నేను నమ్మింది pawan kalyan గారిని. సో అన్నయ్య ఆశీస్సుని అన్నయ్య కంటే కూడా నా దేవునిగా భావించి ఆయన ఆశీస్సుల కోసం ఆయన రాకున్నా కానీ గబ్బర్ సింగ్ సినిమాలో ఒక డైలాగు, కంటి ఉన్నవాడు కట్టౌట్ ఉంటే చాలని, సో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ దేవుని యొక్క చిత్రపటం సమక్షంలో నేను నా మ్యారేజ్ని చేసుకోవడం జరిగింది. కావున అన్నయ్య కానీ మాకు అవకాశం ఇస్తే నేరుగా ఆయన ఆశీర్వాదం తీసుకునేదానికి రెడీగా ఉన్నాను. ఆయన యొక్క ఆశీర్వాదం మాకు చాలా అవసరమని భావిస్తున్నాను. ఈ యొక్క అవకాశం మాకు కల్పించాల్సిందిగా కోరుతున్నాను.
Power star Pawan Kalyan sir, మా కొడుకు పార్టీలో చేరి 12 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతాడు. 12 ఏళ్ళు 15 ఏళ్ళు పెళ్లి చేసుకోమని మేము ఎంతో కృషి చేసాం. చిన్నైనా pawan kalyan పార్టీ గెలిస్తేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అనేది వాడు ఒక సిద్ధాంతం తీసుకున్నాడు. సిద్ధాంతం తీసుకొని ఈ రోజుకి ఆ pawan kalyan సార్ పార్టీ గెలిచింది, ఇప్పుడు నేను చేసుకుంటాను అని ఒక నిర్ణయంతో ఈ పొద్దుని ఫోటో పెట్టుకొని ఏమే గ్రామ ప్రజలంతా వచ్చి ఆనందంతో సంతోషంగా బ్రహ్మాండంగా చేసుకున్నాడు. మాకు అది సంతోషము. మా కొడుకు వస్తాడు, వాడికి ఆడికి వచ్చినప్పుడు మీరు ప్రభా సహాయం చేసి వాడికి ఆహ్వానం చేయండి సార్. అది ధన్యవాదాలు. అదే సార్, మా కొడుకు కోడలు ఇద్దరు వస్తారు, వాళ్ళిద్దరిని ఆశీర్వదించి మీ దగ్గర చేర్చుకొని వాళ్ళతో మాట్లాడి మీకు చూడండి సార్, మీరు దయచేసి ఏనా ఇది మా విన్నపం సార్.
ఒక అభిమాని తన అభిమాన నాయకుడి పైన అభిమానం పెంచుకుంటే ఒక వ్యక్తి ఎంతగా అభిమానిస్తారో అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే పెళ్ళి అనేది పూర్తిగా ఎవరికైనా పర్సనల్, కుటుంబ సభ్యులకు బంధువులకు మాత్రమే అక్కడ పెద్దపీట ఉంటుంది. కానీ మహేష్ పెళ్లిలో పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కే పెద్దపీట వేశారు. తన అభిమాన నాయకుడి ఆశీర్వాదమే తీసుకున్నారు. ఆ పెళ్లి ముహూర్తం దగ్గర నుంచి పెళ్లి పూర్తయ్యేంత వరకు కూడా ఆ క్రతువు మొత్తంలో కూడా pawan kalyan తమ వెంటే ఉన్నాడు అన్న రీతిలోనే తను అరేంజ్మెంట్ చేసుకున్నటువంటి వివాహం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. అయితే తాను ఇప్పుడు చివరిగా ఒక్క డిమాండ్, ఇంతకాలం అభిమానించి తన కోసమే ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమై పనిచేసేటువంటి నగిరిపాటి మహేష్ తన పెళ్ళైన తర్వాత pawan kalyan అపాయింట్మెంట్ తీసుకొని ఒక్కసారి ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి ఆ దంపతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సుమన్ టీవీతో మాట్లాడుతూ కూడా తను అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు.
అన్న మీరు మా పెళ్ళికి రాలేదన్న లోటు తెలియకుండా మేము మేనేజ్ చేసుకున్నాం, పెళ్ళైన తర్వాత నేరుగా ఒకసారి మీరు ఆశీర్వదించే అవకాశం కల్పించండి అంటూ కూడా తను విజ్ఞప్తి చేస్తున్నాడు. చూడాలి, ఇంతటి అభిమానానికి దాసోహమయ్యేటువంటి pawan kalyan, అభిమానులకు పెద్దపీట వేసేటువంటి pawan kalyan సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా అంతే ప్రాధాన్యతతో వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. చాలా మంది సామాన్య అభిమానులుగా ఉన్నవారందరూ కూడా ఇప్పుడు జనసేనలో నాయకులుగా మంచి హోదాలో అంతటి ప్రాధాన్యత ఇచ్చినటువంటి pawan kalyan ఒక సామాన్య అభిమాని రైల్వే కోడూరుకు చెందినటువంటి మహేష్ యొక్క కోరికను ఆయన ఏ విధంగా స్వీకరిస్తారు, ఆ దంపతులు ఇద్దరిని పిలిపించుకొని ఆయన ఆశీర్వాదం అందిస్తే మాత్రం అభిమానులకు కూడా ఒక మంచి సంకేతం ఇచ్చినట్లు అవుతుంది అన్నది జనసేన ఆ పార్టీలో కూడా జరుగుతున్నటువంటి డిస్కషన్. ఓవరాల్ గా మహేష్ ఆ పెళ్లి తంతు చూస్తే మాత్రం తను అభిమానించినటువంటి లీడర్కు తాను ఇచ్చినటువంటి ప్రాధాన్యత, తను అభిమానాన్ని ప్రదర్శించినటువంటి తీరును చూసి ఇప్పుడు అందరూ కూడా ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.